ఈరోజు మనము జ్వాలా తోరణం గురించి తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా జ్వాలా తోరణ ఉత్సవం నిర్వహిస్తారు. దీన్ని దర్శించుకునే భాగ్యం కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఈ జ్వాలా తోరణం దాటడం వలన సకల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తూ ఉంటాయి. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో వచ్చే ప్రతి తేదీకి తిథికి కూడా ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత విశేషంగా ఉంటుంది. ఈరోజు ఏర్పాటు చేసే జ్వాలా తోరణం దాటడం కోసం భక్తులందరూ ఎదురు చూస్తారు. అయితే జ్వాలా తోరణం అంటే ఏంటి? జ్వాలా తోరణం కింద సర్వపాపాలు ఎందుకు తొలగిపోతాయి? వారికి పునర్జన్మ ఎందుకు ఉండదు? ఎందుకు వేలాది మంది శివాలయాలు చేరుకుని ఈ క్ర ఈ పద్ధతిని నిర్వహిస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు జ్వాలా తోరణాన్ని ఏ విధంగా కడతారు అంటే, ముందు రెండు కర్రలు నిలువుగా ఏర్పాటు చేసి దానికి అడ్డంగా మరొక కర్ర కట్టి కొత్త గడ్డిని తీసుకుని వచ్చి గట్టిగా చుడతారు. అంటే అది మళ్ళీ గట్టిగా ఊడిపోకుండా దీని మీద నెయ్యి వేసి మంట పెడతారు. దీన్నే జ్వాలాతోరణం, యమద్వారం అని కూడా పిలుస్తారు. అప్పుడు పార్వతీ పరమేశ్వరుణ్ణి పల్లకీలో ఎక్కించుకొని ఈ తోరణం కింద మూడుసార్లు అటు ఇటు తిరుగుతారు. మిగిలిన అందరి దేవుళ్ళ దేవుళ్ళందరినీ కూడా ఊరేగింపుకు తెస్తారు. అయితే ఈ జ్వాలాతోరణం దాటిన వాళ్ళకి యమలోకంలో వెళ్ళే అవసరం లేదంటారు. అదేంటి? యమలోకంలోకి మనం ప్రవేశించగానే మొట్టమొదటిసారిగా మనకు కనపడేది అగ్ని తోరణం. దీని ద్వారానే లోపలికి అడుగు పెడతారు. పాపాలు చేసేవారికి మొట్టమొదటి శిక్ష ఇదే. అందుకే ఈ జ్వాలాతోరణం దాటితే యమలోకాన్ని కూడా మనం దాటి వెళ్ళి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందుతారని కూడా అంటారు. దాని కింద నడిస్తే చాలు పాపాలు పోతాయంటారు. అలాగే ఈ భస్మాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుని ఇంటి గుమ్మంలో కట్టుకుంటారు. దానివల్ల భూత ప్రేత పిశాచాల నుంచి విముక్తి ఉంటుంది. జ్వాలాతోరణం వెనక ఒక చిన్న కథ కూడా ఉంది. పురాణ కథ ఇది. క్షీరమధుర క్షీరం సాగర మదనంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం చిలికినప్పుడు మొదట హాలాహలం వస్తుంది కదా, అది చాలా విషపూరితమైంది, వినాశనాన్ని సృష్టించేది. దాని నుంచి కాపాడమని పరమేశ్వరుణ్ణి శరణు వేడుకున్నారు. అప్పుడు శివుడు ఆ విషాన్ని తాగి తన గరళంలో ఉంచుకున్నాడు. అది చూసి భయపడిపోయిన పార్వతీదేవి విషం వల్ల తన భర్తకు ఎటువంటి హాని కలగకూడదని భావించి నివారణ కోసం జ్వాల కింద నుండి తాను దూరి పెడతానని మొక్కుకుంది. అలా పార్వతీదేవి చేయడం వల్ల శివుడికి ఆ విషం వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం జ్వాలా తోరణాన్ని దాటడం ఆనవాయితీగా వచ్చింది. అంతేకాకుండా ఎవరైతే ఈ జ్వాలా తోరణాన్ని దాటుతారో పార్వతీ పరమేశ్వర్ల సహిత వారి యొక్క అనుగ్రహంతో కార్తీక పౌర్ణమి నాడు వచ్చే ఈ జ్వాలా తోరణాన్ని ఎవరైతే దాటుతారో వాళ్ళకి యమపురి బాధలు ఉండవు మరియు సర్వ పాపాలు కూడా నశించిపోతాయని అంటూ ఉంటారు. ఇది జ్వాలా తోరణం గురించి కూడా ఒక పురాణ గాథ మరియు యమపురి యొక్క బాధలు కూడా తప్పించుకొని సర్వ పాపాలు పోతాయి.